Repu adivaram, అలానే పుష్యమి నక్షత్రం కూడా. ఆదివారం పుష్యమి నక్షత్రంతో కలిసి వచ్చిన రోజుని రవిపుష్య యోగం అని పిలుస్తూ ఉంటారు. ఈ రవిపుష్య యోగం అనేది చాలా మంచి రోజు. ఈ రోజున మీరు ఏదైనా కొత్త వాహనాలు కొనాలి అనుకున్నా, అలానే కొత్తగా ఏదైనా ప్రారంభించాలి అన్నా, లేకపోతే బంగారం కొనాలి అనుకున్నా చాలా మంచి రోజు. ఇవేవి కొనలేని స్థితిలో ఉన్నవారు కనీసం దొడ్డుప్పుని తీసుకొని వచ్చినా చాలా మంచి ఫలితం కలుగుతుంది. దొడ్డుప్పు లక్ష్మీప్రదమైనటువంటిది. దొడ్డుప్పుతో ఎన్నో దరిద్రాలను తొలగించుకోవచ్చు. మరి రేపు ఆదివారము పుష్యమి నక్షత్రం రోజున ఉప్పు అలానే ఒక నిమ్మకాయతో ఎలాంటి పరిహారం చేయ చేయాలి, ఆ పరిహారం చేయటం వల్ల ఏం జరుగుతుంది అంటే, ఈ పరిహారం అనేది రేపు ఆదివారం పుష్యమి నక్షత్రంలో చేయటం వల్ల మీకు ఎంతటి నరదృష్టి ఉన్నా తొలగిపోతుంది. ఎంతటి దృష్టి దోషం నుండి అయినా బయటపడగలుగుతారు. ఈ పరిహారానికి అంతటి శక్తి తప్పకుండా ఉంటుంది. రెండు నిమిషాల్లో మీ దరిద్రం మొత్తం తొలగిపోతుంది. మీకు పట్టిన దృష్టి దోషాలు తొలగిపోతాయి. నరదృష్టి, నకారాత్మక శక్తి వంటి నెగటివ్ ఎనర్జీలు మీలో, మీ కుటుంబంలో, మీ ఇంటికి ఉన్నా సరే ఈ పరిహారం చేసిన వెంటనే తొలగిపోతాయి. మనకు నెగటివ్ ఎనర్జీ ఉన్నా, చెడు శక్తి ఉన్నా, నరదృష్టి ఉన్నా సరే మనం జీవితంలో ఏదీ సాధించలేము. ఎదుగుదల అనేది ఆగిపోతుంది. ఉన్నత స్థితికి వెళ్ళలేము. ఒకవేళ సంపాదించినా కూడా ఆ డబ్బు అనేది చేతిలో మిగలదు. ఇలా రకరకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. నరదృష్టికి నల్లరాయి అయినా సరే పగులుతుంది అంటారు పెద్దలు. మరి ఈ నరదృష్టికి నల్లరాయి పగులుతుంది అంటే అంతటి భయంకరమైనటువంటి దృష్టి దోషాలు మనపై ఉన్నప్పుడు మన జీవితంలో ఏదీ సాధించలేము. అసలు జీవితంలో డబ్బు లోటు ఎప్పుడు ఏర్పడుతూనే ఉంటుంది. డబ్బు అనేది చేతిలో నిలవనే నిలవదు. ఇలా ప్రతి సమస్య అనేది మనల్ని వెంటాడుతూ ఉంటుంది. మరి ఈ సమస్యల నుండి బయటపడాలి అంటే ఏ పరిహారం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాం కదా. రేపు పుష్యమి నక్షత్రంలో ఆదివారం అద్భుతమైనటువంటి రోజు. మీకు ఉండే దరిద్రాలను తొలగించుకోవటానికి ఇంతకు మించిన రోజు అలానే ఇలాంటి పరిహారం ఉండదు అని చెప్పుకోవచ్చు. నార్మల్గా మనం దొడ్డుప్పుతో చేసే పరిహారానికి మంచి ఫలితం అనేది వస్తుంది. దొడ్డుప్పు అనేది మన జీవితంలో ఉండే నెగిటివ్ ఎనర్జీ, ఆర్థిక సమస్యలు, కష్టాల నుండి బయటికి తీసుకువస్తుంది. దొడ్డుప్పుతో పరిహారం చేయటం వల్ల లక్ష్మీదేవి కటాక్షం కూడా కలుగుతుంది. ఆ శ్రీ మహాలక్ష్మి యొక్క కటాక్షం కలగడానికి మనం దొడ్డుప్పుతో ఈ పరిహారాన్ని తప్పనిసరి చేయవలసి ఉంటుంది. అసలు పరిహారం ఏమిటి అని అనుకుంటూ ఉన్నారు కదా. అయితే పరిహారం ఏమిటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక వీడియోలోకి వెళితే, Repu adivaram పుష్యమి నక్షత్రం అంటే రవిపుష్య యోగం. ఈరోజు అంటే ఆదివారం రోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలు లేదా ఆరు గంటల నుండి ఏడు గంటల లోపు ఎప్పుడైనా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని చేశాక తప్పనిసరి రెండు నిమిషాల్లో మీకు పట్టిన దరిద్రం, దృష్టి దోషాలు తొలగిపోతాయి. దృష్టి అనేది భారతదేశంలో మనం ఎంతగానో నమ్ముతూ ఉంటాము. అంటే చిన్నపిల్లలు ఎక్కువగా ఏడ్చినప్పుడు లేదా పెద్దవారికి అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు లేదా వారు డబ్బుని సంపాదించిన చేతిలో రూపాయి మిగలనప్పుడు దృష్టి దోషం తగిలింది, మనకు దృష్టి తగిలింది అని దృష్టిని ఎన్నో రకాలుగా తీస్తూ ఉంటాము. అదేవిధంగా ఉప్పుతో చాలామంది పెద్దవాళ్ళు, ముఖ్యంగా పిల్లలు ఏడ్చినప్పుడు వెంటనే వంటగదిలోకి వెళ్ళి దొడ్డుప్పు, ఒక మిరపకాయను తెచ్చి వారికి దృష్టి తీసేస్తూ ఉంటారు. ఆ దృష్టిని తీసిన తర్వాత ఆ ఉప్పు మిరపకాయను నిప్పుల పైన వేసి కాలుస్తూ ఉంటారు. అలా చేసిన వెంటనే పిల్లలు ఏడుపు ఆపేస్తూ ఉంటారు. ఇలా మనం భారతదేశంలో ఎక్కువగా నమ్ముతూ ఉంటాము. అలానే దృష్టిని కూడా ఎక్కువగా తీస్తూ ఉంటాము కదా. మరి అదేవిధంగా తమలపాకు, uppu, నిమ్మకాయను ఉపయోగించి దృష్టిని ఏ విధంగా తీయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ దృష్టి రేపు ఆదివారం సాయంకాలంలో మాత్రమే తీయండి. అప్పుడే మంచి ఫలితం అనేది ఖచ్చితంగా పొందగలుగుతారు. అయితే ఈ దృష్టిని ఎలా తీయాలి అంటే ముందుగా ఒక రాగి ప్లేట్ని తీసుకోండి, లేదా ఇత్తడి, స్టీలు వంటి ప్లేట్లైనా పర్వాలేదు. తరువాత ఒక మంచి బాగా పండిన నిమ్మకాయను తీసుకోండి. నిమ్మకాయకు దృష్టి దోషాన్ని దోషాన్ని తొలగించే శక్తి అధికంగా ఉంటుంది. అలానే ఉప్పు ఉప్పు కూడా నెగిటివ్ ఎనర్జీని తొలగించి లక్ష్మీ కటాక్షాన్ని కలగజేస్తుంది. ఈ ఉప్పు నిమ్మకాయను తీసుకున్నాక నిమ్మకాయను నాలుగు ముక్కలుగా కట్ చేయండి. అది పూర్తిగా కట్ చేయకుండా వీడియోలో చూపించిన విధంగా కట్ చేయండి. అలా కట్ చేశాక ఆ నిమ్మకాయలో ఉప్పుని నింపండి. అది కూడా ఖచ్చితంగా రాళ్ళ ఉప్పు అయి ఉండాలి. రాళ్ళ ఉప్పుతో మాత్రమే మంచి ఫలితం అనేది వస్తుంది. రాళ్ళ ఉప్పుతో ఆ నిమ్మకాయను నింపేశాక ఆ నిమ్మకాయలో మూడు లవంగాలను కూడా వేయండి. అంటే ఆ రాళ్ళ ఉప్పు ప్లస్ లవంగాలను నిమ్మకాయ మధ్యలో వేయండి. ఇలా ఈ విధంగా వేశాక ఆ నిమ్మకాయను దగ్గరికి పెట్టండి, అంటే ముడిచండి. అలా ముడిచాక ఆ నిమ్మకాయ పైన ఒక కర్పూరాన్ని వెలిగించండి. ఆ కర్పూరాన్ని వెలిగించేదానికన్నా ముందు మనం ముందుగా తీసుకున్న ఒక ప్లేటు, ఏదైనా ఒక రాగి, ఇత్తడి, ఏదైనా ఒక స్టీలు ప్లేటు తీసుకున్నాక ఆ ప్లేటులో కొంచెం ఉప్పుని వేయండి. అలానే ఎర్రటి నీళ్లను తయారు చేసి పోయండి. అంటే కుంకుమ కలిపిన నీరు ఎర్రగా మారుతుంది. అలా ఎర్రగా మారిన నీరుని ప్లేట్లో వేసి నిమ్మకాయను నిలబడే విధంగా ఉప్పుని వేయండి. అలానే ఆ ప్లేట్లో ఒక తమలపాకుని కూడా వెయ్యండి. తమలపాకు అనేది ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని చెప్పుకుంటాము. దైవాంగిక ఆకులో తమలపాకు ఒకటి. ప్రతి పూజలో తమలపాకుని వాడుతూ ఉంటాము. ఏ పూజలో అయినా ముందుగా తమలపాకుని గౌరీమాతలుగా చేసి ఆ తమలపాకులో వినాయకుడిని, గౌరీమాతను పెట్టి పూజించి ఆ తరువాతే తర్వాత కార్యక్రమాలను మొదలు పెడుతూ ఉంటాము. అలాంటి తమలపాకు చాలా శక్తివంతమైనటువంటిది. ఆ తమలపాకుని కూడా వేసి ఆ తమలపాకులో ఈ నిమ్మకాయను పెట్టండి. అలా నిమ్మకాయను పెట్టాక నిమ్మకాయ పైన ఒక కర్పూరాన్ని పెట్టి వెలిగించి దానిని మీ ఇంట్లో యజమానులకి లేదా యజమానురాలికి, చిన్నపిల్లలకి, డబ్బుని సంపాదించే వారికి దిష్టిని తీయండి. దిష్టిని సవ్య దిశలో మూడుసార్లు, అపసవ్య దిశలో మూడుసార్లు తీశాక మళ్ళీ మీ ఇంటి బయటికి వచ్చి ఆ నిమ్మకాయ మరియు ఈ ప్లేట్ని నిమ్మకాయతో సహా వెలుగుతున్నటువంటి కర్పూరంతో సహా ప్లేట్ని బయటికి తెచ్చి మీ ఇంటి సింహద్వారానికి దిష్టిని తీయండి. అలా దిష్టి తీశాక దానిని ఎవరూ తొక్కని ఒక ప్రదేశంలో విసిరేసి వెనక్కి తిరిగి చూడకుండా బయటే కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళండి. ఒకవేళ బయటే కాళ్ళు చేతులు కడుక్కోలేమండి, అలా కడుక్కోవడానికి వీలు లేదు అనుకునేవారు ఇంట్లో ఎవరితో మాట్లాడకుండా మీ ఇంటి లోపలికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని ఆ తర్వాత యథావిధిగా మీ పనులన్నీ పూర్తి చేసుకోవచ్చు. ఇలా రేపు ఆదివారము పుష్యమి నక్షత్రంలో ఈ పరిహారాన్ని చేయండి. ఉప్పు నిమ్మకాయతో చేయడం వల్ల మంచి రిజల్ట్ అనేది తప్పకుండా వస్తుంది. రెండు నిమిషాల్లో మీకున్న దరిద్రం అంతా తొలగిపోతుంది. దరిద్రం మన నుండి వీడిపోయింది అంటే దశ మనల్ని వెతుక్కుంటూ వస్తుంది అని అర్థం. ఇక ద దశ మన చుట్టూ ఉంది అంటే మనం మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. అన్ని పనులు మనకు అనుకూలంగా ఉంటాయి. అన్ని పనుల్లో మంచి విజయాన్ని సాధిస్తాము. ఈ విధంగా అమావాస్య రోజుల్లో కానీ ఆదివారం రోజుల్లో కానీ ప్రత్యేకమైనటువంటి రోజుల్లో ఈ విధంగా చేసుకోవడం వల్ల మంచి ఫలితాన్ని ఖచ్చితంగా చూడగలుగుతాము. అంతేకాదు, ఈ పరిహారాన్ని మంగళవారం చేసుకున్నా అలానే శనివారం చేసుకున్నా కూడా మంచి ఫలితం అయితే లభిస్తుంది. ఈ విధంగా మీరు ఎంతటి నరదృష్టినైనా తొలగించుకోవచ్చు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.